హాయ్ హలో అండి అందరికి, welcome back to Y V D Puvvala channel. ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను మీతోని. చాలా మంది అడుగుతున్నారు మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ ఏంటి అనేసి, అది కూడా చెప్తాను ఈ వీడియోలో. ఇంకా మా వారు సర్ప్రైజ్ పార్టీ కూడా ప్లాన్ చేశారట, అది ఎందుకు ఏంటి అనేసి కూడా చెప్తాను. ఇంకా ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఎమోషనల్ కూడా ఉంటది. ఈ వీడియోకి ఇంకా లైక్ చెప్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చాలా వరకు క్యాంటీన్ లోనే సామాన్లు తీసుకుంటాం. ఇంకా తగులు మిగులు సామాన్లు ఉండిపోయి అనేసి డిమార్ట్ కి వచ్చాం షాపింగ్ చేయడానికని. డిమార్ట్ లో సగం షాపింగ్ అయింది. మా ఆయన అయితే నన్ను డిమార్ట్ లో విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మా చిన్నోడికి స్కూల్ విడిచిపెట్టే టైం అయిపోయింది. వన్ పూట స్కూల్ కదా, ఇప్పుడు వాడిని తీసుకురావడానికి అనేసి తను వెళ్ళిపోయారు. వాడిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వస్తామని చెప్పారు. నన్ను షాపింగ్ మొత్తం చేసుకుని బయటకు వచ్చి డిమార్ట్ లో మేము ఏమేమి షాపింగ్ చేసాం అనేది చూద్దారండి. అనవసరమైన సామాన్లు అయితే ఎప్పుడు తీసుకోను డిమార్ట్ లో, ఎందుకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది క్యాంటీన్ లో తీసుకునే ఎక్స్పీరియన్స్. మా ఆయన తన కోసమనే షూ తీసుకున్నారు. మొన్న క్యాంటీన్ కి వెళ్ళినప్పుడే తీసుకోవాల్సింది ఈ సామాన్లు, కాకపోతే సైజులు కొంచెం అటు ఇటు అవడం వల్ల తీసుకోలేదు. అక్కడ అక్కడికి ఇక్కడికి రేట్లు పోలిస్తే చాలా డిఫరెన్స్ అసలు క్యాంటీన్ కి డిమార్ట్ కి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, పిల్లల కోసమనే ఎక్కువ షాపింగ్ చేసాము. వాళ్ళ కోసమనే రెండు లంచ్ బాక్సులు తీసుకున్నాం. రేట్ అయితే బానే పడింది అనిపించింది. ఒక్కొక్క బాక్స్ హండ్రెడ్ రూపీస్. ఇంకో బాక్స్ వచ్చి స్కై బ్లూ కలర్ అనమాట. రెండు ఒక్క కలర్ లేవు, ఇద్దరు కొట్టుకుంటారు. సమ్మర్ వచ్చింది కదా అనేసి ఐస్ క్రీమ్ తయారు చేసేద్దాం అనేసి ఐస్ క్రీమ్ మోల్డ్ ఒకటి తీసుకున్నాను. ఈ జామెంట్రీ బాక్స్ లో అయితే ఎంత రేట్ అంటే చాలా కాస్ట్ పడ్డది. నేను నార్మల్ వే తీసుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు ఎలాగో పోగొట్టుకొని వస్తూ ఉంటారు. మా వారైతే వెనకంటే ఇవ్వండి ఇవి తీసుకున్నారు. ఇవి అయితే చాలా కాస్ట్ పడ్డది, ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా మా పెద్దోడికి స్కూల్స్ టైట్ అయిపోయిందనేసి వాడికి స్కూల్స్ ఒకటి తీసుకున్నాము. ఇంకా ఇంట్లోకి సరిపడా పప్పులు ఉప్పులు లాంటివి అయితే డిమార్ట్ లోనే తీసుకుంటున్నాం, క్యాంటీన్ లో అస్సలు తీసుకోను, ఎందుకంటే కొంచెం ఎక్కువ రేట్లు పడతాయి అటువంటివి. ఇంకా ఈ రెండు బ్యాగులు కూడా తీసుకున్నాం. లాస్ట్ ఇయర్ క్యాంటీన్ లోనే తీసుకున్నాం, కాకపోతే ఈ సంవత్సరం ఈ చిన్న బ్యాగులు లేవు క్యాంటీన్ లో, అందుకోసమనే డిమార్ట్ లో తీసుకోవాల్సి వచ్చింది. ఇవే బ్యాగులు క్యాంటీన్ లో కొంటే రెండేసి వందలు ఒక్కొక్క బ్యాగ్, ఇక్కడ మాత్రం ఫైవ్ హండ్రెడ్ పడింది ఒక్కొక్కటి. మా ఆయన పార్టీ ఇస్తామన్నారని చెప్పాను కదా, అక్కడికే వెళ్తాను ఇప్పుడు. అందరం బయలుదేరి స్కూటీ పైన. మా పిల్లల పాపం తెలియదు ఎక్కడ తీసుకెళ్తాను ఏంటనేసి. చూడండి ఎలా చూస్తుండు, గంట పట్టి అడుగుతుండు ఎక్కడికి ఏంటనేసి. మా వారు థర్టీ డేస్ సెలవులు తీసుకుని అయితే వచ్చారు. ఈ రోజు లాస్ట్ రోజు వెళ్ళిపోతుండ్రు తను మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తారో ఏమో తెలియదు, అందుకోసమని ఈ పార్టీ ప్లాన్ చేశారు. ఇప్పుడు నైట్ ఎయిట్ అవుతుంది. హాఫ్ అన్ అవర్ నుండి తిరుగుతున్నా, ఎక్కడ మంచి రెస్టారెంట్ దొరుకుతుందేమో అనేసి. చుట్టుపక్కల ఎక్కడా లేదు, కొంచెం దూరం వచ్చాం. ఇక్కడ రెస్టారెంట్ అయితే ఉంది. బయట అయితే సూపర్ లాగా ఉంది. ఇక్కడ ఏదో చూడండి చైర్ పెట్టారు ఊగుతూ ఫోటోలు తీసుకోవడానికి అనేసి ఏమో. మా వారు వస్తే మాకు పండగే, పండగలతో మాకు సంబంధం ఉండదు, తను వచ్చేటప్పుడే మాకు పండుగ. ఈ థర్టీ డేస్ చాలా హ్యాపీగా గడిచిపోయి, హ్యాపీ మూమెంట్స్ అన్ని అయిపోయి ఈ రోజుతో. రెస్టారెంట్ తీసుకొచ్చి మీకు ఏం కావాలంటే ఆర్డర్ చేసుకొని తినండి అని చెప్తున్నారు. ఆ ఒక్క మాటతోనే కడుపు నిండిపోయింది నాకు. ఎప్పటికప్పుడు తినకపోయినా రెస్టారెంట్ లో ఫుడ్ అప్పుడప్పుడైనా వస్తూ ఉంటాము, పెళ్లి రోజులు పుట్టినరోజులు లాంటి వాటి అయితే. ఎప్పుడు రెస్టారెంట్ కి వచ్చినా బిర్యానీ ఆర్డర్ చేయడం మాత్రం పక్కా. మీరు రెస్టారెంట్ కి వెళ్తే ఏం ఆర్డర్ చేస్తారో కామెంట్ చేయండి. మేము వెళ్ళిన రెస్టారెంట్ లో బకెట్ బిర్యానీ ఫేమస్ అంట, కాకపోతే అక్కడ తినకూడదు, ఇంటికి పార్సిల్ చేసి పట్టుకొని వచ్చేయాలంట. మీకేం కావాలని పిల్లలు అడిగితే పిల్లలకు కూడా బిర్యానీ కావాలని అన్నారు, అందుకోసమని బిర్యానీ ఒకటి. ఇంకా నాకైతే బిర్యానీ కంటే ఫ్రైడ్ రైస్ అంటేనే ఇష్టం. ఇంకా ఫ్రైడ్ రైస్ ఒకటి, two types of curries, mutton curry ఒకటి, చికెన్ కర్రీ ఒకటి ఆర్డర్ చేసాము.
ఏం కావాలి మీకు?
చికెన్ బిర్యానీ.
బకెట్ బిర్యానీ అదే.
ఇదా బకెట్ బిర్యానీ కాదు. ప్రశాంత్ దీప్ నీకైనా? బాగుంది. బకెట్ బిర్యానీ ఫేమస్ అని చెప్పాను, మనవాడు దీన్నే బకెట్ బిర్యానీ అనేసుకుంటాడు. ఫుడ్ అయితే చాలా బాగుంది, ఎక్కువ స్పైసీ లేదు. సర్లే పర్లేదు రెండు ముద్దలు తిన్నాడు అనుకునే లోపు నాకు అబ్జెప్ట్ డ్యూటీ మా చిన్నోడు. రామేశ్వరం వెళ్ళే శనేశ్వరం తప్పదు అన్నట్టుగా నాకు ఎక్కడికి వెళ్ళి తినిపించడం మాత్రం తప్పదు. ఇంతకు ముందు ఇద్దరికి తినిపించేదాన్ని. ఈ రోజు మా పెద్దోడు ఏ ఊరు పండిసిందో గాల్లో మేడలు కట్టుకొని తినేస్తాడు. చాలా మంది అడుగుతున్నారు కామెంట్స్ చేసి, నాకు వచ్చిన కామెంట్స్ లో ninety percent comments ఈ నేటివ్ ప్లేస్ గురించి. ఎక్కువ మంది మాది శ్రీకాకుళం అనుకుంటున్నారు. మా శ్రీకాకుళం అయితే కాదండి, విజయనగరం. విజయనగరం శ్రీకాకుళం పక్క పక్కన డిస్ట్రిక్ట్ అవడం వల్ల కొంచెం లాంగ్వేజ్ ఒకలాగా ఉంటది, అందువల్ల ఏమో మీకు అలాగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ప్లాస్టిక్ గరిటలో ప్లాస్టిక్ ఆనియన్స్ ఎలా ఎలగట్టారు, భలే ఉంది కదా. రెస్టారెంట్ లో నైట్ డిన్నర్ చేసి వచ్చిన వెంటనే మా ఆయన అయితే ప్యాకింగ్ చేసుకుంటారు. ఈ రోజు లాస్ట్ డేట్ అని చెప్పాను కదా తన డ్యూటీకి వెళ్ళిపోవటానికి. వచ్చేటప్పుడు ఎంత సరదాగా ఉంటదో తిరిగి వెళ్ళేటప్పుడు అంత బాధగా ఉంటది, మాటల్లో చెప్పలేము అసలు. ఇక్కడ మా పిల్లలు మా ఆయన్ని ఏదో అడుగుతున్నారు వినండి, ఎంత బాధ అనిపించిందంటే ఆ మాటలు విని అసలు.
ఏడ్సేయాలమ్మా ఉండిపోయి.
వన్ వన్ వీక్ తర్వాత.
ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ అంటే one twenty after one twenty days. ఓకేనా? జాగ్రత్త చదువుకోవాలి, మమ్మీ ఇబ్బంది పట్టకూడదు. ఇచ్చిన హోంవర్క్ బాగా చేసుకోవాలి, అర్థమైందా?
ప్లీజ్ ఉండిపో.
ఉండిపోవడం అవ్వదమ్మా.
పిల్లలైతే ప్లీజ్ డాడీ ఉండిపో అని బ్రతిమలాడతారు వెళ్ళేటప్పుడు అయితే. వాళ్ళకు కూడా ఉంటది పిల్లలతో వైఫ్ తో కలిసి ఉండాలని, కాకపోతే అవదు, అది మనం అర్థం చేసుకోవాలి అంతే. పిల్లలతో పాటు నేను కూడా ఎమోషనల్ అయితే తను బాధపడతారనేసి నేను అసలు ఏమన్నా. అదనమాట ఆర్మీ వాళ్ళ పరిస్థితి. ఫోర్ మంత్స్ వరకు రారంట. ఫోర్ మంత్స్ అని చెప్తున్నారు కానీ ఇక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకెక్కువే పడుతుంది, ఒక్కొక్కసారి సిక్స్ మంత్స్ వరకు రారు. కానీ ట్రైన్ వచ్చి వైజాగ్ నుండి కాదు, విజయనగరం నుండి. ఇప్పుడు వైజాగ్ నుండి విజయనగరం వెళ్ళిపోవాలి. విజయనగరంలో రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్ కి అనమాట. ఇప్పుడు ఇంటి దగ్గర నుండి అయితే నైట్ వన్ కి బయలుదేరి వెళ్ళిపోతారు విజయనగరం. వీళ్ళిద్దరు ఆ టైంకి పడుకుని పోతారు. ఇప్పుడు అర్ధరాత్రి ఒంటి గంట అవుతుంది. ఆటో బుక్ చేసుకుని అయితే వెళ్ళిపోతారు. తను వెళ్ళిపోయే ముందు బాధ పెట్టేసి పంపించకూడదు అనేసి అనుకున్నాను, కానీ కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఇంకా వీళ్ళిద్దరు పడుకున్నారు, వీళ్ళకి తెలియదు వెళ్ళిపోయినట్టుగా. రేపు మార్నింగ్ లేచి డాడీ ఏరి డాడీ ఏరి అని ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు అడుగుతూ ఉంటారు.